కనీసం నేను కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నా ఇల్లు కట్టుకునేదానికి.
అక్కడి నుంచి కలెక్టర్ని కూడా బెదిరించినారు.
కలెక్టర్ గారు కూడా ఏమంటాడంటే, నువ్వు వైసీపీలోకి ఎందుకు పోయినావు అని అడుగుతాడు. కలెక్టర్ ఏంది వైసీపీలోకి ఎందుకు ఉండావు, నువ్వు కమ్మ సామాజిక వర్గానికి చెందినోడివి పోయి వైసీపీకి ఎందుకు పోయినావు అంటాడు.
కలెక్టర్ డిఎన్ఐ.
ఎస్సీ గారు ఏమంటాడు, సురేంద్ర నాయుడు, నువ్వు ఈ పార్టీలో ఉంటే నీకు మీటర్ సర్వీస్ ఇప్పించేవాడిని కదా అంటే నేను పార్టీ మార్చి ఇప్పించకూడదా? నేను ఇదే అడిగినా, నాకు నచ్చిన పార్టీలో నేను ఉంటా, నాకు ఇష్టం వచ్చిన పార్టీలో నేను ఉంటా, నాకు ఆ హక్కు లేదా, నాకు ఆ స్వేచ్ఛ లేదా? నేను జగనన్న మనిషిని, నేను జగనన్న నమ్ముకున్నా, జగనన్న నాకు న్యాయం చేసినాడు, జగనన్న వల్ల నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉండా. చంద్రబాబు నాయుడు వల్ల ఏ రోజు నేను కనీసం నేను వ్యవసాయం చేసుకుంటానే బతికి కనీసం కూడా నా బిడ్డలు కూడా సాక్కోలేని పరిస్థితిలో ఉంటే నా బిడ్డలకు అండ దండ అంతా రాజశేఖర రెడ్డి పుణ్యాన నా బిడ్డలు చదువుకున్నారు. నేను ఆయన మనిషిగా ఆ రోజు నుంచి మారిపోయినా. చంద్రబాబు నాయుడు వల్ల ఏ రోజు లబ్ధి పొందింది లేదు, చంద్రబాబు నాయుడు వల్ల నేను ఏ రోజు బాగుపడింది లేదు. నేను అదే సామాజిక వర్గంలో ఉంటే కూడా నాకు నచ్చలేదు. రాజశేఖర రెడ్డి అంటే మనకు ఎంతో మంచి చేసినాడని ఆ రోజు మారిన, ఆ రోజుతో కంటిన్యూ అవుతాడు నేను. ఎందుకంటే జగనన్న ఇంకా ప్రేమగా చూస్తా ఉన్నాడు కాబట్టి నేను జగనన్న మనిషిగా బతకాలనుకున్నా, జగనన్నతో నేను కొనసాగుతాను. నన్ను చంపేస్తే కూడా జగనన్నను వదిలిపోను, నన్ను చంపితే కూడా జగనన్నే ఆయనే వస్తాడు, నా దహన క్రియలు కూడా చేస్తాడు.